పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం శృంగవృక్షం గ్రామంలో పర్యటించిన ఏపీ డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామకృష్ణంరాజు marketing yard ప్రాంగణాన్ని పరిశీలించి ప్రజా ప్రయోజనాలకు ఈ ప్రాంగణాన్ని ఎలా ఉపయోగించాలి అనే విషయంపై చర్చించారు. అనంతరం గ్రామంలో గత 7 సంవత్సరాలుగా స్లాబ్ వేసి నిరుపయోగంగా ఉన్న 2 అంతస్తుల డ్వాక్రా భవనాన్ని పూర్తి చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఉండి నియోజకవర్గంలో ప్రజలకు స్వచ్ఛమైన తాగునీరు అందించాలనే లక్ష్యంతో ముందుకు వెళుతున్నామని, ఇప్పటికే నియోజకవర్గంలో కెనరా బ్యాంకు తన స్నేహితులు, దాతల సహకారంతో మైక్రో ఫిల్టర్స్ను ఏర్పాటు చేయటం జరిగిందని రఘురామ అన్నారు. కేబుల్ వర్క్ జరుగుతుందని, నియోజకవర్గంలో అన్ని చోట్ల సీసీ కెమెరాలను ఏర్పాటు చేయబోతున్నామన్నారు. ఉండి నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దబోతున్నట్లు రఘురామ తెలిపారు.
రైతు భరోసా ఉంటే తీసేస్తే
దాన్ని మార్చారా?
పెన్షన్ ఏం లేదన్న, కూడా ఏం లేదు.
నొప్పి లేకుండా ఉండాలి అంటే ఒక్కొక్క డ్వాక్రా మెంబరు రేపు ఒక 8 లక్షలలో పూర్తి చేసే అవకాశం ఉంది.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.